ఎట్లా ఇల్లీగలో దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వము 1100 కోట్ల రూపాయలు ఎట్లా నష్టపోతున్నదో, ఆ డబ్బులు ప్రైవేటుగా మీరు ఏ అకౌంట్లలో డబ్బులు మీరు టెండర్లు పిలిచినా టెండర్లు వేసిన మీ బిడ్డర్లు, మీ ఏజెంట్లు, మీ అనుమాయులే బిడ్డర్లు ఇలా 1100 కోట్ల రూపాయలు మీరు ఏ విధంగా మీరు వసూలు చేస్తున్నారో, ఏ ఖాతాలో ఏ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయో, టెండర్ అగ్రిమెంట్లో ఉన్నటువంటి టర్మ్స్ కండిషన్స్ ఎట్లా వయలేషన్ జరుగుతుందో వివరాలన్నీ కూడా మీకు ఆధారాలతో సహా మేము చూపెట్టినాము. రైతులు కష్టపడి పండించి వారి చెమట చుక్క నుంచి వచ్చినటువంటి ధాన్యాన్ని టెండర్ రూపంలో 2007 రూపాయల క్వింటాలు బహిరంగ మార్కెట్లో అమ్మినవు. నువ్వు వసూలు చేసేది 2230 రూపాయలు ఎట్లా వసూలు చేస్తున్నావో చెప్పాలి. మిగతా డబ్బులు ఎక్కడి పోయినాయి? నీ ఏఐసిసికి కప్పం కట్టుడు, నువ్వు ఖజానా నీ జేబు నింపుడు, నువ్వు డెకాయిట్. సిగ్గుండాలి, శరం ఉండాలి, ఇజ్జత్ ఉంటే ఒక్కసారైనా ప్రెస్ పెట్టి సివిల్ సప్లై స్కామ్ మీద మేం చేసిన ఆరోపణల మీద మా పార్టీ వ్రాతపూర్వకంగా నీకు, మీ civil supplies commissioner, ex officio secretary గారికి, ఎండి ఎస్సీ సెల్ మన ఎండి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి మేము ఫిర్యాదు వ్రాతపూర్వకంగా చేసినాం. స్పందన లేదు. రిజిస్టర్ పోస్ట్ చేసినాం, రిప్లై లేదు. మెయిల్ ద్వారా పంపించిన 2 సార్లు జీరో రెస్పాన్స్. చివరికి హైకోర్టులో మీ కుంభకోణాన్ని ఆపండి అని చెప్పి హైకోర్టులో పిఐఎల్ పిల్లేసిన నేనే. వస్తుంది వారం రోజుల్లో తప్పక ధర్మం న్యాయం గెలుస్తుంది, నీ కుంభకోణం నీకు ఉరితాడవుతుంది, ఆత్మవిమర్శ చేసుకో అని చెప్పి సందర్భంగా హెచ్చరించి పిచ్చి పిచ్చి మాటలు, చెత్త మాటలు. ఆయన నోరు ఎట్లుందంటే మూసీ నదికి ఆయన నోరుకు తేడా లేదు. మూసీ నది కంపే ఆయన మాట్లాడితే. ఇంతకుముందు రేవంత్ రెడ్డి అనుకున్నాం, ఆయనకి ఈయన తోడైంది. ఒక్కటి మాట్లాడితే 100 మాట్లాడతామనే విషయాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గ్రహించాలే. ఆయన వందిమాగాదులు నిన్న ఈ జిల్లాలో నేను అడుగుతున్నానండి, నేను ఈ జిల్లా కూడా గతంలో 12 సంవత్సరాలు నేను టీఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహించిన అనుభవంతో చెప్తా ఉన్నాను. ఒకప్పుడు నీళ్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఇలా కేసీఆర్ గారు గత ప్రాజెక్టులు చేతికి వచ్చిన తర్వాత 1270 చెరువులు June ending, July first week, second week వరకే అటు కాళేశ్వరం నీళ్లు కానీ ఎస్ఆర్ఎస్పి ద్వారా దేవాదులు కానీ అడ్వాన్స్ ప్రణాళికలు చేసుకొని నింపినాం. ఇవాళ పెద్దలు అన్నారు, ఇలా గణపురంలో, జనగామలో, పాలకుర్తిలో, ఇటు వర్ధన్నపేటలో, అసలు ఈ ప్రాంతంలో, మా ప్రాంతంలో కానీ ఎక్కడ కూడా ఒక్క చెరువు మత్తడి పడలేదు. వర్షాలు తక్కువ ఉన్నాయి. ఇలా దేవాలయం వేయలు కదా, ఈ జిల్లాకు చెందిన మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఒక్కరికైనా తెలివి ఉన్నదా? ఎన్ని పంపులు ఉన్నాయి అక్కడ? గతంలో ఎన్ని పంపులు నడిచినాయి? ఈ డేట్ వరకు ఎన్ని టీఎంసీల నీళ్లు ఎత్తిపోసినాం గతంలో? ఇప్పటి వరకే 16.5 టీఎంసీల నీళ్లు ఈ టైం వరకే ఎత్తేది గతంలో. అన్ని చెరువులు నింపేది, అన్ని రిజర్వాయర్లు నింపిపెట్టేది కేసీఆర్ గారు. వానకాలం, ఎండాకాలం రెండు పంటలు నింపేది. ఇలా అసలు మీకు ప్లాన్ ఉందా? ఈ జిల్లాలో సాగునీటి మరి వసతి మీద ఒక్కనాడన్నా జిల్లా రివ్యూ జరిగిందా? మీకు టైం రివ్యూ చేసే సంస్కారం ఉన్నదా? అసలు అవగాహన ఉందా ఎమ్మెల్యేలకు? ఏం చేసిండ్రు ఇప్పటి వరకు? ఇలా 10 మోటార్లు ఉంటే ఈ నిమిషం వరకు దేవాదుల మీద ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 4 మోటార్లే, 4 పంపులు మాత్రమే నడుపుతారు. మిగతా 6 పంపులు నడపడానికి మీ చీఫ్ ఇంజనీర్లు, ఈఎన్సీలు ప్రభుత్వానికి పర్మిషన్ కోసం రాస్తే ఇప్పటి వరకు పర్మిషన్ ఇయ్యని దద్దమ్మ ఉత్తమ్ కుమార్ రెడ్డి డెకైట్. కాబట్టి ఇలాంటి అవగాహన లేని సొల్లు మాటలు మరొకసారి మాట్లాడొద్దని చెప్పి హెచ్చరిస్తాం.
ఇప్పుడు సోదరులు మాజీ శాసనసభ్యులు.